శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. బాగుంది, మీరందరూ చక్కగా ఏమవ్వాలనుకున్నారో చెప్పారు, నాకు చాలా సంతోషం. అలాగే ఇక్కడ ఉన్నారు కదా గురువుగారు, చూసాము. మనం ఆ దొంగలందరూ ఏం చేశారంటే మనకు మంచి సంస్కృతి లేకుండా వాటిలన్నింటినీ నాశనం చేశారు. ఈయన ఏం చేశారంటే అవి తీసుకొచ్చి మనకి ఇచ్చారు. ఆయన ఒక్కరు బాగుపడాలని అనుకోలేదు, మనందరినీ కూడా బాగు చేయాలని అనుకున్నారు. అలా పట్టుకొచ్చి ఇచ్చి మొత్తం అంతటా కూడా భారతదేశాన్ని 3 సార్లు నడుచుకుంటూ ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి ఆ ఊర్లో మనకి ఏమేమి ధర్మాలు ఉన్నాయో అందరికీ చెప్పి, మన దేవతలు ఎవరెవరు ఉండేవారో, మనం ఏ ఏ దేవతలను పూజించే వాళ్ళమో, మన సంస్కృతి ఏంటో, మన సాంప్రదాయం ఏంటో, ఇవన్నీ కూడా అందరికీ తెలియజేశారు. అందుకని ఈయన మనకి గురువు. ఎవరమ్మా?
గురువు.
గురువు. ఈయనకు ఒక పుట్టినరోజు, ప్రతి వాళ్ళకి ఒక పుట్టినరోజు ఉంటుంది కదా, బర్త్డే సెలబ్రేషన్స్. ఎన్ని రోజుల ముందు నుంచి ఆ పుట్టినరోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు మీరు? నా బర్త్డే ఈ రోజున వస్తుంది, 22వ తారీఖున వస్తుంది, 22nd వస్తుంది, 23rd వస్తుంది, 18th వస్తుంది, 15th వస్తుంది, నేను ఇలాంటి డ్రెస్ కొనుక్కోవాలి, ఇలా సెలబ్రేట్ చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు కదా. ఈసారి నేను బాగా తయారవ్వాలి, అందరికీ ఉన్నట్లు కాకుండా మంచి డ్రెస్ నాకు ఉండాలి, ఇలా అనుకుంటాం మనం. అది మీ ఒక్కరికి, మీ పేరెంట్స్కి, మీ ఫ్రెండ్స్కి సంతోషం. కానీ ఈయన బర్త్డే మరి ఎంతమంది సెలబ్రేట్ చేసుకోవాలి చెప్పండి? అందరికీ ఈయన సహాయం చేశారు కదా, మనందరం ఈయన బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలి. అది ఇప్పుడు మే 12వ తారీఖు నాడు ఆయన పుట్టినరోజు. అయితే ఇంతకాలం మనం ఏం చేసాం, పుట్టినరోజు అయితే హ్యాపీ బర్త్డే టు you అలా చెప్పుకుంటూ వచ్చాం, అవునా? ఇప్పుడు అలా కాకుండా పద్మగారు ఏం చేస్తారంటే మీ అందరికీ చక్కగా సంస్కృతంలో ఎలాగా పాడాలో, పుట్టినరోజుకి విషెస్ ఎలా చెప్పాలో చెప్తారు ఆవిడ. చెప్పండి. జన్మదినమిదం
జన్మదినమిదం
I Priya సఖే,
I Priya సఖే,
జన్మదినమిదం
జన్మదినమిదం
I Priya సఖే,
I Priya సఖే,
శంతనోతు తే
శంతనోతు తే
సర్వదా ముదం
సర్వదా ముదం
ప్రార్థయామహే
ప్రార్థయామహే
భవశతాయుషి
భవశతాయుషి
ప్రార్థయామహే
ప్రార్థయామహే
భవశతాయుషి
భవశతాయుషి
ఈశ్వర సదా
ఈశ్వర సదా
ఈశ్వర సదా
ఈశ్వర సదా
త్వాం చ రక్షతు
త్వాం చ రక్షతు
పుణ్యకర్మణా
పుణ్యకర్మణా
కీర్తిమార్జయా
కీర్తిమార్జయా
పుణ్యకర్మణా
పుణ్యకర్మణా
కీర్తిమార్జయా
కీర్తిమార్జయా
జీవనం తవ
జీవనం తవ
భవతు సార్థకం
భవతు సార్థకం
జన్మదినమిదం
జన్మదినమిదం
ఐ ప్రియా సఖే
I Priya సఖే
శంతనోతు తే
శంతనోతు తే
సర్వదా ముదం.
సర్వదా ముదం.
దీని భావం ఏంటో తెలుసా? పుట్టినరోజు నాడు మనం మన స్నేహితులనో, మన తల్లిదండ్రులనో, లేదా మన గురువులనో ఎవరైతే వాళ్ళని మనం చెప్తున్నాం, వాళ్ళని ఎలా ఉండాలని చెప్తున్నామంటే భగవంతుని ప్రార్థించమని చెప్తున్నాము, ఈశ్వరుడు మిమ్మల్ని ఎప్పటికీ రక్షించాలని చెప్తున్నాము. అలా కాకుండా మీరు ఇంకా పుణ్యమైన కార్యక్రమాలను చేసి మంచి కీర్తిని పొందాలి అని చెప్తున్నాము. అప్పుడు నువ్వు పుట్టినటువంటి ఆ పుట్టుకకి ఒక సార్థకత ఉంటుంది అని చెప్తున్నాం. సార్థకత అంటే ఏంటంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒక ఫలితం. అర్థమైందా? మనం ఇప్పుడు పుట్టాము, మనిషిమై పుట్టాము. మనిషిమై పుట్టాకను ఏదో దొంగతనాలు చేసో, లేకపోతే ఎవరినో ఒకళ్ళని బాధ పెట్టో, ఎవరో ఒకళ్ళని హింసించో బతకడం ఒక పద్ధతి కాదు కదా. మనల్ని చూసి ఎంతమంది సంతోషించాలి? మన తల్లిదండ్రులు సంతోషించాలి, అవునా? మన పెద్దవాళ్ళు సంతోషించాలి, గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు సంతోషించాలి, మన గురువులు సంతోషించాలి, మన స్నేహితులు సంతోషించాలి మనం చూసి. ఎప్పుడు కూడా ఇప్పుడు స్నేహితులు ఉన్నారనుకో, వాళ్ళ పేరెంట్స్ ఉన్నారనుకో, నీ పేరేంటి? శ్రావ్య. అగో చూడ, శ్రావ్య ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో, చదువుకుంటుంది, డ్యాన్స్ చేస్తుంది, రెండూ చేస్తుంది. నువ్వు కూడా అలా నేర్చుకొని చెప్పుకునేటట్లు ఉండాలి. అంతేగాని నువ్వు శ్రావ్యతో స్నేహం చేయకమ్మా తల్లి, చంపుకు తింటుంది ఆ పిల్ల, వాళ్ళమ్మనే ఏడిపిస్తుంది, ఇంక నిన్నెంత చెడగొట్టేస్తుందో, దాంతో వెళ్ళకు అని చెప్పేటట్లుగా ఉండకూడదు. అర్థమైందా? అన్ని క్వాలిటీ వన్ పద్ధతులన్నీ పిల్లలందరూ అలవాటు చేసుకోవాలి. పిల్లలందరూ కూడా అన్ని మంచి క్వాలిటీస్ ఏముంటాయో, రాముడు ఉన్నాడు అనుకో, అతనిలో 16 గొప్ప గుణాలు ఉన్నాయి. రాముడి మాట ఎప్పుడైనా విన్నారా? అసలు రాముడు వారు తెలుసా?
ఎప్పుడైనా రాముని ఫోటో చూసారా? సీతారామ కళ్యాణం చూసారా? శ్రీరామనవమి తెలుసా మీకు? ఈసారి నుంచి మీ పెద్దవాళ్ళని ఏ పండగ వచ్చినా ఈ పండగ విశిష్టత ఏంటి అని అడగండి, ఖచ్చితంగా అడగండి. ఇవాళ దీపావళి పండగ వచ్చింది, క్రాకర్స్ కొనుక్కోవడం కాల్ చేసుకోవడం కాదు. నాన్న ఏంటి పండగ, ఏంటి నాన్న, ఎందుకు పెట్టారు ఈ పండగ, మనకి ఎందుకు వచ్చింది, ఎప్పటి నుంచి ఈ పండగ చేసుకుంటున్నారు, ఉగాది వచ్చింది ఎందుకు ఉగాది అన్నారు దాన్ని, అలాగే సంక్రాంతి వచ్చింది, అలాగే ఇంకొక పండగ దసరా నవరాత్రులు వస్తాయి. ఇట్లా ప్రతి ఒక్క పండగని కూడా మీ పేరెంట్స్ని అడిగి ఏంటి పండగ ప్రత్యేకత అని తెలుసుకోండి మీరు. అంతేకాని ఇట్లా ఫోన్లు చూసుకుంటూ కూర్చోవద్దు. ప్రత్యేకించి అడగండి, మీ తల్లిని అడగండి, తండ్రిని అడగండి, ఏం చేసుకోవాలి మనం, మన సాంప్రదాయం ఏంటి, మన నాయనమ్మ గారు ఏం చేసేవారు, మీ నాయనమ్మ గారు ఏం చేసేవారు అదే మీ ఇంట్లో ఆచరించాలి. మీ అమ్మమ్మ గారు ఇంట్లో చేసేవి ఆచరించకూడదు. అర్థమైందా? అంటే అమ్మమ్మ శత్రువు అని కాదు అక్కడ అర్థం. నాన్న ఇంటి అలవాట్లన్నీ మనకి రావాలి, అమ్మ ఇంటి అలవాట్లు కాదు. అమ్మ ఇంట్లో బోల్డన్ని మంచి అలవాట్లు ఉంటాయి, అవన్నీ కూడా మీరు నేర్చుకోవాలి. అర్థమైందమ్మా? అందుకని ఈయన ఏం చేస్తారంటే ఆదిశంకరాచార్యుల వారు కేరళ రాష్ట్రంలో కాలడి అగ్రహారంలో పుట్టారు. ఆయన తల్లిదండ్రులు ఆర్యాంబ శివగురు. ఎవరు?
ఆర్యాంబ శివగురు.
వాళ్ళకి లేక లేక ఒక్క పిల్లవాడు కలిగాడనమాట. ఆ ఒక్క పిల్లవాడిని వాళ్ళు చాలా జాగ్రత్తగా చదివించారు. చదివించడం అంటే మీలాంటి చదువు కాదు, వేదం చదివించారు. అర్థమైందా? వేదం అందరూ చదవచ్చు, ఎవరు చదవకూడదని లేదు, తెలుసుకోవాలి, అది ఏంటో తెలుసుకోవాలి. అలా అంటే ముందు చిన్న చిన్నవన్నీ వదిలిపెట్టి ముందు మేము వేదం చదవడం మొదలు పెడతామంటే మాకు వేద పాఠశాల ఎక్కడుందో చెప్పండి అని బయలుదేరకూడదు. ముందు భగవంతుడు ఎంత ఏంటో తెలుసుకోవాలి, ఏకాగ్రత ఎలా వస్తుందో తెలుసుకోవాలి. నిమిషానికి ఒకసారి ఫికిల్డ్ లాగా మారిపోతూ ఉండకూడదు మనస్తత్వం. ఎప్పుడూ స్థిరంగా ఉండేటటువంటి తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. మీ వయసు పిల్లలందరూ కూడా ఫోన్ యూజ్ చేయకూడదు. ఫోన్ అసలు మీకు ఏం అవసరం ఉంటుంది? మీకు అవసరం ఉండదుగా. ఎందుకు ఆ ఫోన్లను పట్టుకొని కింద నుంచి మీదకి, మీద నుంచి కిందకి, మాకంటే పని పాట లేదు కనుక చూస్తున్నాం అనుకోవచ్చు. మీకు ఎందుకు చెప్పండి, హాయిగా చదువుకోండి. ఎప్పుడు కూడా బుక్ రీడింగ్ చాలా అవసరం. బుక్ రీడింగ్ అనేది మీ స్కూల్ పుస్తకాలు కాదు. మీ స్కూల్ పుస్తకాలు ఎగ్జామ్ కోసం చదువుకోక ఏం చేస్తారు, చచ్చినట్లు చదువుతారు. అలా కాకుండా వివేకానంద చరిత్ర, రామకృష్ణ పరమహంస చరిత్ర, రాముల వారి కథలు, కృష్ణుడి కథలు, ఇలాంటివన్నీ అనేకమైన పుస్తకాలు ఉంటాయి. ఎప్పుడైనా సరే మీ పేరెంట్స్ని ఒక బుక్ గిఫ్ట్గా ఇమ్మని అడగండి. భాగవతము, రామాయణము, భగవద్గీత ఇలాంటి బుక్స్ గిఫ్ట్ కావాలి మాకు అని అడగండి. ఆ బుక్ తీసుకోండి. ప్రతిరోజు ఒక 10-15 నిమిషాలైనా బుక్ చదవడానికి అలవాటు చేసుకోండి. అర్థమైందా? అప్పుడే మీ ఫ్యూచర్ బాగుంటుంది.
ఎప్పుడైనా సరే మీకు ఇప్పుడు ఇట్లా పడిపోయారనుకోండి కింద, ఎవరో వచ్చి లేవదీయాలి మిమ్మల్ని, అంతే కదా. ఈ లోపల మీరే బాధపడిపోతూ మన ఎవరైనా లేవదీస్తే బాగుండు అని అనుకుంటారు. అలా కాకుండా మీకు మీకే ధైర్యం ఉందనుకో, మీకు మీకే శక్తి ఉందనుకో, ఎవరు లేవదీయక్కర్లేదు, మీరే లేచేస్తారు. పడిపోతే గప్పులు లేస్తారు. అలాగా పడిపోతే లేవడానికి శరీరం యొక్క శక్తి ఎలా సరిపోతుందో అదే విధంగా బుక్ నాలెడ్జ్ అనేది జీవితంలో మిమ్మల్ని నిలబెట్టడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఏం చెప్పాను నేను, పేరేం చెప్పాను నేను?
ఆదిశంకరాచార్య.
ఆదిశంకరాచార్యులు వారు. వీళ్ళ నాన్నగారి పేరు ఏం చెప్పాను?
శివగురు.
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 వాళ్ళ అమ్మగారి పేరు?
ఆర్య.
ఆర్య.
మీరు ఎంత తెలివైన వాళ్ళు చూడండి, ఒక్కసారి చెప్పేస్తే పట్టేసుకున్నారు. నాకైతే 10 సార్లు చెప్పాలి, అప్పుడు గుర్తుంటుంది. అర్థమైన చాలా ఇంటెలిజెంట్ అందరూ. చెప్పాను కదా, ఆర్యాంబ శివగురువు దంపతుల ఏకైక కుమారుడు అనమాట. చక్కగా బుద్ధిగా అన్నీ నేర్చుకుంటున్నాడు, మీలాగానే చాలా శ్రద్ధగా ఉన్నారు. ఉండేటప్పటికి తల్లిదండ్రులు ఏం చేశారు, ఉపనయనము అని చేశారు. ఇందులో ఎవరైనా బ్రాహ్మిన్స్ పిల్లలు ఉన్నారా? వాళ్ళకు ఉపనయనము అంటే తెలుస్తుంది అనమాట. ఇట్లా జంధ్యం వేస్తారు కదా మెళ్ళో, దాన్ని ఉపనయనము అంటారు అనమాట. ఆ ఉపనయనం చేశాక వేద విద్యని నేర్పిస్తారు. నేర్పించాక ఇతను ఏం చేశాడు, కొన్ని రోజులకి వాళ్ళ నాన్నగారు చనిపోయారు. చనిపోతే వాళ్ళ అమ్మగారిని అడిగారు, అమ్మా నేను ఒక సన్యాసాశ్రమం తీసుకుంటాను, తీసుకుని అనేకమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొని భారతదేశంలో నేను ధర్మాన్ని స్థాపన చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది, చేస్తాను అన్నారు. అంటే తల్లి కాసేపు బాధపడింది, ఒక్కగానొక కొడుకువి నువ్వు ఇలా వెళ్ళిపోతావా ఎలాగరా నాయనా అని. నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చేస్తానమ్మా నేను నీ దగ్గరికి, ఇప్పుడు నన్ను వెళ్ళని అని బతిమలాడి వెళ్ళారు. అంతేగాని నువ్వు పంపినా పంపకపోయినా నేనే వెళ్ళిపోతాను నా ఇష్టం అని చెప్పల్లా, నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తానమ్మా, నేను ఒక మంచి కార్యం మీద వెళ్తున్నాను అని చెప్పేసి వెళ్ళారనమాట. వెళ్తేను ఈ వెళ్ళే సందర్భానికి ఇంకా ముందరగా నేను ఆయన ఏం చేశారు, బ్రాహ్మణులు ఏం చేసేవారంటే పూర్వం యాచన చేసేవారు. అంటే ప్రతి ఇంటికి వెళ్ళి యాచన చేసుకుని ఆ వచ్చిన పదార్థంతో వాళ్ళు వండుకుని తినేవారు అనమాట. అంటే అప్పుడు అన్నం వండుకుని తినడం ఒకటే వాళ్ళకి కష్టమైన పరిస్థితి ఉండేది. ఇప్పట్లాగా ఫెసిలిటీస్, కార్లు, ఆ తర్వాత ట్రావెల్ చేయడానికి, వేరే ఊర్లు వెళ్ళడానికి, బంగారాలు కొనుక్కోవడానికి, చీరలు కొనుక్కోవడానికి, డ్రెస్సులు కొనుక్కోవడానికి వాళ్ళకి అవసరం కావాలని అనుకునేవారు కాదు. వాళ్ళు ఒక జీవన భృతి మటుకు చూసుకునేవారు, బతికే విధానం ఏమిటి అని ఒకటే చూసుకునేవారు అనమాట. అప్పుడు ఈయన ఏం చేశారు, ఒక ఇంటికి యాచనకు వెళ్ళారు. యాచన అంటే అడుక్కోవడం అనమాట, అడగడానికి వెళ్ళారు, భవతి భిక్షాం దేహి అని. వెళ్ళేసరికి పాపం మా ఇంట్లో ఇంకొక ఆవిడ ఉంది. ఆవిడ దగ్గర ఈయన పెట్టడానికి ఏమీ లేదు, అసలు ఏమీ లేదు వాళ్ళ ఇంట్లో పెట్టడానికి, ఒక గుప్పెడు బియ్యం కూడా లేవన్నమాట. గుప్పెడు బియ్యం కూడా లేకపోతేను, ఇక చూసారా ఇలాంటి ఉసిరికాయలు అంటారు వీటిని, ఎప్పుడైనా చూసారా మీరు?
ఈ ఉసిరికాయలు మనం పచ్చడి చేసుకుంటాం కదా, అయితే వాళ్ళ ఇంట్లో ఇలాంటి ఉసిరికాయ ఒకటి ఎండిపోయినది ఒక గూట్లో మూలకు పెట్టి ఉందిట, ఎండిపోయిందిట. ఏమిటంటే ఆ ఎండిపోయిన ఉసిరికాయ ఏం చేసుకుంటుంది ఆవిడ, అలా ఎందుకు దాచుకుంది అంటే, ఈ ఒక్క ఎండిపోయిన ఉసిరికాయల్ని కాస్త నీళ్ళల్లో వేసి ఆ తర్వాత బాగా మరిగించి ఏదో ఒక కషాయం లాగా తాగితే కొంచెం బలం వస్తుందేమో అనుకుని అదొక్కటి జాగ్రత్తగా దాచుకుంది ఆవిడ. దాచుకునేసరికి ఇంకా ఆయన భవతీ భిక్షాందేహి భవతీ భిక్షాందేహి అని అడుగుతూనే ఉన్నాడు. ఆయన పెట్టడానికి ఇంట్లో ఏమీ లేదు. అప్పుడు ఏం చేసింది, సరే నాయన తీసుకొని ఒక్క ఉసిరికాయ అతని జోల్లో వేసేసింది. వేసేసరికి పాప వాడు కట్టుకోవడానికి సరైన బట్టలు కూడా లేవన్నమాట. అందుకని తలుపు వెనకాల నుంచుని సరైన బట్టలు లేవు నాయన, నేను బయటికి రాలేను అని చెప్పేసి ఆ ఒక్క ఉసిరికాయ ఆయన జోల్లో వేసింది. వేసేటప్పటికి అప్పుడు ఈయన ఏం చేశారు, ఆవిడని చూసి జాలేసింది. జాలి వేసి ఏం చేశారు, అప్పుడు అమ్మవారిని ప్రార్థించారు, లక్ష్మీదేవిని. ఏమని, ఈవిడ ఇంత దరిద్రంతో ఈ బ్రాహ్మణ స్త్రీ బాధపడుతోంది, బాధపడుతున్నా సరే ఏం చేసింది, నాకు ఆవిడ దగ్గర ఉన్న ఒక్కగానొక్క ఉసిరికాయ ఇచ్చేసింది. ఇటువంటి ఆవిడకి నువ్వేమిస్తావమ్మా అని భగవంతుడిని అమ్మవారిని అడిగాడు ఆయన. నువ్వేం చేస్తావు ఇటువంటి ఆవిడకి ఏమి ఇస్తావు, ఆవిడ దగ్గర ఉన్నదంతా మనకి ఇచ్చేసారనుకోండి, వాళ్ళ దగ్గర ఏమీ లేదనుకోండి, అలా ఇస్తారా అసలు ఎవరైనా? కొన్ని కోట్ల డబ్బులు ఉంటాయి, కొన్ని లక్షల డబ్బులు ఉంటాయి, ఇస్తారా ఎవరైనా? ఇగో ఇవన్నీ తీసుకెళ్ళిపోండి మీరు ఇస్తారా? ఇవ్వరుగా, వాళ్ళకి వాళ్ళు దాచుకుంటారు. కానీ ఆవిడ ఏం చేసింది, అయ్యో బ్రాహ్మణుడు వాకిట్లోకి వచ్చాడు, మనం ఏదో ఒకటి ఇవ్వాలి కదా అని చెప్పేసి ఆ ఉన్న ఒక్క ఉసిరికాయ ఇచ్చేసేటప్పటికి అప్పుడు ఆ శంకర్లు అమ్మవారిని ప్రార్థించారనమాట. ప్రార్థించి, అమ్మా ఉన్నదంతా నాకు ఇచ్చేసింది, నువ్వు ఈవిడికి ఏదో ఒకటి ఇచ్చేసేయమన్నాడు. ఇచ్చేయమంటే అమ్మవారు ఏమందంటే, ఈవిడికి ఏమి ఇవ్వడానికి లేదు, ఈవిడి కింద జన్మలో ఎవరికి ఏమి దానం చేయలేదు, దానం చేయని వాళ్ళకి నేను ఎందుకు ఇస్తాను, వాళ్ళు కూడా దానం చేస్తేనే కదా నేను ఇవ్వగలిగేది అంది. అంటే సరేనమ్మా మరి అయితే ఏం చేస్తావు ఇప్పుడు ఆ అమ్మాయికి, ఆవిడకి ఏమి ఇవ్వవా అంటాడు. ఆవిడకి ఇవ్వని కావాలంటే నీకు ఇస్తాను, నువ్వు ఇచ్చుకుంటే ఇచ్చుకోమంటాడు. సరే నాకైనా ఇయ్యమ్మా అని చెప్పేసి తీసుకుని ఆయనప్పుడు ఆవిడకి ఇచ్చారనమాట. అది కాలడి అగ్రహారము, అక్కడ కనకధార స్తవము అని చేశారు. ఎప్పుడైతే అమ్మవారు ఉసిరికాయ ఇతని జోలిలో పడిందో అమ్మవారు కనికరించి ఉసిరికాయలు, బంగారపు ఉసిరికాయల వర్షం కురిపించింది. ఏం చేసింది?
బంగారు
ఉసిరికాయల వర్షం కురిపించింది. వాళ్ళ ఇంట్లో ఏమీ లేని చోట బంగారపు ఉసిరికాయలు వర్షం పడి ఇన్ని కాయలు వచ్చాయి. ఎంత డబ్బు వస్తుంది అప్పుడు వాళ్ళకి, బోల్డంత వస్తుంది కదా. ఆ విధంగా సంపద మంతులు వాళ్ళు అయ్యారనమాట. ఎవరి వలన? శంకరాచార్యుల వారి వలన.
ఎవరైతే దానం చేస్తారో అటువంటి వాళ్ళకి సర్వ సౌకర్యాలని భగవంతుడు ఏర్పాటు చేస్తాడు. ఎవరైతే దానం చేయడో వాడి దగ్గర కూడా ధనం ఉండదు. ఉదాహరణ చూసారా, ఆవిడ అంత ఉన్న తీసుకొచ్చి ఉసిరికాయ ఇచ్చేసినా కూడా కిందటి జన్మలో ఈవిడ చేయలేదు కనుక ఈవిడికి నేను ఇవ్వను అన్నారు. అందుకని దాన గుణం అనేది ఉండాలి. ఎలాగ దానం చెయ్యాలి? మేము సంపాదించట్లేదు కదండి, మమ్మల్ని ఎలా దానం చేయమంటారు అంటే, మీ తల్లిదండ్రులు మీకు ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు కదా, ఇస్తారా ఇవ్వరా? రేపు మీ పుట్టినరోజు అయిందనుకోండి, ఒక 5,000 పెట్టి డ్రెస్ కొందాం, 5,000 పెట్టి డ్రెస్ కొందాం అనుకుంటున్నారు అనుకోండి మీ పేరెంట్స్. మీరేం చెప్పాలంటే వాళ్ళకప్పుడు, నాకు 2,000 పెట్టి డ్రెస్ కొనండి, మిగతా 3,000 కూడా అనాథాశ్రమానికి దానం చేయండి. అయితే అప్పుడు ఏం చేయాలంటే, మీరు ఇప్పుడు మీ ఇంట్లో ఏదో ఒక ఫంక్షన్ వచ్చింది, ఆ ఫంక్షన్కి ఎంత బడ్జెట్ అంటే ఒక 10,000 ఖర్చు అవుతుంది అని అన్నారు అనుకోండి ఇంట్లో వాళ్ళు. ఏదో ఒక ఖర్చు తగ్గించండి దాంట్లో, ఏదంతా ప్లాన్ చేసుకుని ఆ ప్లానింగ్లో ఏ ఖర్చు తగ్గించాలి అని చెప్పి ఆలోచించి, ఈ డబ్బులు మనం ఒక అనాథాశ్రమానికి, లేదా ఒక ఓల్డ్ ఏజ్ హోమ్కి, లేదా ఒక దేవాలయానికి ఇలా ఖర్చు పెడదాము అని చెప్పి చెప్పాలి. అర్థమైందా? అలాగే ఎక్కడైనా సరే బాగా అభివృద్ధిలోకి రాని దేవాలయాలు ఉంటాయి చూసారా, వాటికి వెళ్ళినప్పుడు మీరు మీ పేరెంట్స్ని వాళ్ళకి ఆ దేవాలయాలకు సహాయం చేయమని అడగాలి. అర్థమైందా? ఎక్కడికైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు అవి చాలా అవస్థలో ఉన్న దేవాలయాలు, అక్కడ ఏమీ ఇన్కమ్ లేదు, బతకడం చాలా కష్టంగా ఉంది అక్కడ ఉండేటటువంటి అర్చకులు అనుకున్నప్పుడు మీ పేరెంట్స్కి చెప్పి వాళ్ళకి సహాయం చేయమని అడగాలి. అర్థమైందా? ఎంతసేపు నేను గొప్ప డ్రెస్ కొనుక్కున్నానా లేదా, నేను ఏదైనా చేసుకున్నానా లేదా, నేను ఎక్కడికైనా వెళ్ళానా లేదా, ఇదే ఆలోచించకూడదు. మనతో పాటు మిగతా వాళ్ళని కూడా బతికించడం అలవాటు చేసుకోవాలి. అర్థమైందా? ఆయన చేసినటువంటి సేవ వలన ఇవాళ మనందరము కూడా దేవుడికి దండం పెట్టుకోవడం అనేది నేర్చుకున్నాం. అర్థమైందమ్మా? అందుకని అందరూ చక్కగా పద్మగారు నేర్పిస్తారు మీకు, బోల్డ్ అని నేర్పిస్తారు ఆవిడ, అన్నీ నేర్చుకోండి. మీ చదువు అనేది మీ ఉద్యోగానికే ఉపయోగపడుతుంది. ఇది మిమ్మల్ని మోక్షానికి తీసుకెళ్లేటటువంటి మార్గం. అది ఇంకా ఇప్పుడే మీకు అర్థం కాదు, కొంచెం పెద్దవాళ్ళు అయ్యాక అర్థమవుతుంది. మీకు ఒక సెల్ఫ్ డిసిప్లిన్ అన్నమాట. భగవంతుని పట్టుకుని ఉండడం వలన మీకు ఒక సెల్ఫ్ డిసిప్లిన్ అలవాటు అవుతుంది. ముఖ్యంగా ఏమనుకుంటామంటే మనం చేసే తప్పు ఎవరు చూడటం లేదేమో అనుకుంటాం, కానీ ఇప్పుడు భగవంతుడు చూస్తూనే ఉంటాడు మనం ఏం తప్పులు చేస్తున్నామా అని, నోట్ అవుతూనే ఉంటాయి అవి. అందుకని ఎవరిని మనల్ని మనం మోసం చేసుకోవడం అనమాట. తప్పు చేయడం అంటే మనల్ని మనం మోసం చేసుకోవడం. ఆ విధంగా ఉండకుండా చక్కగా పేరెంట్స్ మాట వింటూ, గ్రాండ్ పేరెంట్స్ మాట వింటూ, వాళ్ళని గౌరవిస్తూ ప్రతిరోజు ఎంత పని ఉన్నా సరే ఒక 10 నిమిషాలు కూర్చుని పెద్దవాళ్ళతో మాట్లాడాలి. అర్థమైందా? అది అలవాటు చేసుకోండి. వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి. మీరు తినేటప్పుడు వాళ్ళతో మాట్లాడండి, ఫోన్లు చూసుకోకండి. ఏమా ఒక్కటే శ్లోకం చెప్పుకుందాం మనం, అన్ని శ్లోకాలు అక్కర్లేదు. ముదాకరాప్తమోదకం చెప్పండి.
ముదాకరాత్తమోదకం
మురాతరాతమోదకం
సదా విముక్తి సాధకం
సదా విముక్తి సాధకం
సదా విముక్తి సాధకం
సదా విముక్తి సాధకం
కళాధరావతంసకం
కళాధరావతంసకం
విలాసిలోకరక్షకం
విలాసిలోకరక్షకం
అనాయకైకనాయకం
అనాయకైకనాయకం
వినాశితే వదైత్యకం
వినాశితే వదైత్యకం
సతాసుభాసునాశకం
సదా సుఖాసునాశకం
నమామి తం వినాయకం
నమామి తం వినాయకం
నమామి తం వినాయకం.
నమామి తం వినాయకం.
అమ్మో, గట్టిగానే చెప్తున్నారండి బాగా పిల్లలు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, చేతిలో మీకు వినాయక చవితి చేస్తారు కదా, అప్పుడు మోదకాలు చేస్తారు మీ అమ్మ వాళ్ళు, అంటే ఉండ్రాళ్ళు అంటారు కొన్ని చోట్ల, ఇంకా మిగతా చోట్ల కొన్ని కొన్ని ప్రాంతాల్లో వేరే వేరే ఆ మాట అంటారు అనమాట ప్రసాదానికి. ఆయన దాని చేతిలో పట్టుకుని ఉన్నారట ప్రసాదాన్ని పట్టుకుని ఎప్పుడూ కూడాను మనల్ని రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉంటారట. ఆయన్ని తలుచుకుని మనం ఏ పని చేసినా కూడా మనకి ఎటువంటి ఆటంకాలు రావుట. అందుకని బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారిగా శ్రీ విఘ్నేశాయ నమః అనుకుంటూ వెళ్ళాలి. ఏమనుకోవాలి? శ్రీ విఘ్నేశ్వరాయ నమః అనుకుంటూ వెడితే ఎప్పుడు కూడా మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మంచి పనులు జరుగుతూ ఉంటాయి. అలాగని ఏదైనా చెడ్డ పని కోసం వెళ్తుంటే కూడా విఘ్నేశ్వరాయ నమః అంటే ఆయన ఏం సహాయం చేయడు. మనం చేసేది ఎప్పుడు ఆమోదయోగ్యంగా మంచి పని అయ్యి ఉండాలి. స్కూల్కి వెళ్తున్నారనుకోండి, విఘ్నేశ్వరాయ నమః అనుకుంటూ వెళ్ళారంటే స్కూల్లో మీ టీచర్స్ చెప్పిన పాఠాలన్నీ మీకు చక్కగా గుర్తుకుంటాయి. భగవంతుడు మీకు సహకరిస్తాడనమాట. అందుకని ఎప్పుడు కూడా భగవంతుడిని ఆశ్రయించి ఎందుకు ఉండాలని అనుకుంటారు అంటే, మనలో అహంకారం పెరగకుండా ఉండడం కోసం భగవంతుడిని ఆశ్రయించి ఉండాలి. లేకపోతే మనం ఏమనుకుంటాము, నేనే వండాను, నేనే పెట్టాను, నేనే డాన్స్ చేశాను, నేనే పాడాను, నేనే క్లాస్ ఫస్ట్ వచ్చాను, ఇలా అనుకుంటూ ఉంటాం. మనకు అహంకారం పెరిగిందనుకోండి, చెడ్డవాళ్ళం అయిపోతాం. అందుకని మనం మంచి వాళ్ళగా ఉండడం కోసం ఎప్పుడు భగవంతుడి మీద ఆధారపడి మనందరం కూడా ఉండాలన్నమాట. ఈ ఒక్క శ్లోకాన్ని చక్కగా నేర్చుకోండి అందరూ, ప్రతిరోజు కూడా పారాయణ చేసుకోండి, చదువుకోండి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.